సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ అఖిల భారత రైతు కూలీ సంఘం ఏఐకేఎంఎస్ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా నకిలీ విత్తనాలను అరికట్టాలని, అమ్మిన వ్యాపార వర్గాలపై పీడీ యాక్ట్ కేసు నమోదు చేయాలని కోరుతూ ఈ రోజు చర్ల మండల కేంద్రంలో ప్రదర్శన తహసీల్దార్ కార్యాలయం ధర్నా అనంతరం తహసీల్దార్ శ్రీనివాస్ గారికి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంకు చర్ల దుమ్ముగూడెం సబ్ డివిజన్ కార్యదర్శి ముసలి సతీష్ అధ్యక్షత వహించగా సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సహాయ కార్యదర్శి గౌని నాగేశ్వరరావు మాట్లాడుతూ ఒక కోటి అరవై లక్షల మంది రాష్ట్రంలో వ్యవసాయం సాగు చేసుకుంటుండగా అందులో అరవై లక్షల మంది రైతులు పత్తి, మిరప వాణిజ్య పంటలు సాగు చేస్తున్నారు. వీరికి సరిపడా విత్తనాలు సరఫరా చేయలేక కొంతమంది వ్యాపారస్తులు నకిలీ విత్తనాలను సరఫరా చేసి రైతులని మోసం చేస్తున్నారని, అలాంటి వ్యాపార వర్గాలపై పీడీ కేసులు నమోదు చేయాలని వారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో అధికారంలోకి రాగానే పాత రుణాలు రద్దు చేసి కొత్త రుణాలు ఇస్తామన్న హామీని నిలబెట్టుకోవాలని, అన్ని దేశాలలో ప్రభుత్వాలు రైతులకు సబ్సిడీ ఇచ్చినట్లుగా ఈ భారతదేశంలో కూడా ఇవ్వాలని వారు కోరారు. వ్యవసాయ రంగాన్ని ప్రభుత్వాలు ప్రోత్సహించాలని, పండించిన పంటలకు గిట్టుబాటు ధర ఇవ్వాలని, నకిలీ విత్తనాలు అరికట్టాలని, పర్మిషన్ లేకుండా వ్యాపారం చేస్తున్న వ్యాపార వర్గాలపై చర్యలు తీసుకోవాలని, పంట బీమా, బీ త్రీ పత్తి విత్తనాల నిషేధాన్ని కట్టుదిట్టంగా అమలు చేయాలని, భూసార పరీక్షలు చేయాలని, సహకార సంఘాల ద్వారా ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు సరఫరా చేయించాలని వారన్నారు.
జిల్లా సహాయ కార్యదర్శి గవిని నాగేశ్వరరావు అన్న మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అన్నలారా, అక్కలారా, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర కమిటీలు ఇచ్చిన పిలుపులో భాగంగా ఈ రోజు చర్లలో ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా చేసి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విషయం ఏంటంటే లక్ష అరవై వేల మంది ఉన్నటువంటి రైతాంగం పంట సాగు చేసుకుంటా ఉంటే అరవై లక్షల మంది రైతులు ఈ రోజు మొత్తం కూడా పత్తి, మిరప లాంటి చేనులు వేస్తూ ఉన్నారు. ఆ పంటలు మొత్తం కూడా నకిలీ విత్తనాలతో నష్టపోయి అనేక మంది రైతాంగులు మొత్తం రైతన్నలు మొత్తం కూడా తీవ్రంగా ఆర్థికంగా నష్టపోయి కుటుంబాలు వీధినపడే పరిస్థితి వచ్చింది. నకిలీ విత్తనాలతోటి పంట బీమా లేక అనేక మంది వ్యాపారస్తులు పోటీ మార్కెట్లో పోటీలు పడి వ్యాపారస్తులు విత్తనవిడిగా నకిలీ విత్తనాలు అమ్మడం వల్ల రైతాంగం మొత్తం నష్టపోతా ఉంది. రైతాంగం నష్టపోయి ఏం చేయాలో అర్థం కాని దిక్కుతోచని పరిస్థితుల్లో ఉంది. కావున తక్షణమే నకిలీ విత్తనాలను అరికట్టాలని, అమ్మినటువంటి రైతుల వ్యాపారస్తుల మీద పీడీ యాక్ట్ కేసు నమోదు చేయాలని, అలాగే పంట బీమా ఇవ్వాలని, అలాగే వరిధాన్యానికి బోనస్ పంటను ఇవ్వాలని, పాత రుణాలను ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన హామీ ఉందో పాత రుణాలను రద్దు చేసి కొత్త రుణాలను ఇవ్వాలని చెప్పి, పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి ఈ రోజు కోరుతా ఉన్నాం. అందులో భాగంగానే ఈ రోజు మొత్తం కూడా పంట కింద సంబంధించినటువంటి మొత్తం వర్షాకాలం సీజన్ వచ్చింది. ఈ సీజన్లో ఎరువుల్ని, పురుగు మందుల్ని మొత్తం కూడా అలాంటి విత్తనాలు మొత్తం కూడా సొసైటీల ద్వారా ప్రభుత్వమే సరఫరా చేయించాలని, పంటకి అన్ని దేశాల్లో సబ్సిడీ ఇచ్చినట్టుగానే ఇక్కడ కూడా సబ్సిడీ ఇవ్వాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఏఐకేఎంఎస్ గా కోరుతా ఉన్నాం.